మీకోసమే మాట్లాడుతున్నా, ఎందుకంటే ఇక్కడున్న వాళ్ళకి నేనేం మాట్లాడేది పెద్ద, అందరూ చాలా పెద్దవాళ్ళు, తెలిసిన వాళ్ళు, చాలా తెలిసిన వాళ్ళు కాబట్టి వాళ్ళకి ఏం అక్కర్లేదు. సో మిమ్మల్ని నేను పిలిచాను కాబట్టి, నన్ను చూడడానికి వచ్చారు కాబట్టి ఫస్ట్ మీకు thank you so much. ఒక 13 ఏళ్ళ పాటు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో పనిచేసిన తర్వాత ఏం చేయాలి, ఎట్లా బతకాలి అని చెప్పి ఒక బతుకు తెరువులో భాగంగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. సో ఏదో అంటే ఏం చేయాలో, ఏం రికార్డ్ చేయాలో కూడా తెలియకుండా యూట్యూబ్ గురించి జీరో నాలెడ్జ్తో ఒక స్కూల్లో నర్సరీ కిడ్ ఎట్లా అయితే స్కూల్లో చేరుతారో అట్లనే నేను జస్ట్ లైటింగ్ ఉందా ఎదురుగా ఇలా ఫోన్ పెట్టుకొని రికార్డ్ చేసి ఫస్ట్ వీడియో అలా అప్లోడ్ చేశాను సార్. అంత బేసిక్ రీసెర్చ్ కూడా చేయకుండా నా జర్నీ మొదలుపెట్టిన నేను ఈరోజు మీరందరూ నేను ఒక వీడియో చేస్తే దాన్ని మీరు చాలా అభిమానించి రెస్పాండ్ అవ్వడము, తర్వాత నా కోసం ఇక్కడ దాకా రావడము, ఇది నేను అసలు ఊహించలేదు. ముఖ్యంగా నన్ను అందరూ అడిగేది, అసలు నువ్వు ఏదన్నా నేను ఒక సబ్జెక్ట్ తీసుకుంటే నువ్వు ఎందుకు, ఎవరు నువ్వు, ఎందుకు మాట్లాడుతున్నావు, నేను ఒక రిలీజియన్కి సంబంధించింది, హార్మోనీకి సంబంధించింది మాట్లాడితే నీ మొగుడు ఒక ముస్లిం ఏమో, అందుకే నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు. నేను మళ్ళీ ఇంకేదైనా ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు ముస్లిమ్స్లో ఉండే ఛాందసవాదం పోవాలి అని మాట్లాడినప్పుడు అప్పుడు అప్రిషియేట్ చేస్తారు. అప్పుడు ఏం డౌట్ వస్తుందంటే, నీ మొగుడు ఒక క్రిస్టియన్ ఏమో, నువ్వు ఒక క్రిస్టియన్ ఏమో, అందుకు ఇట్లా మాట్లాడుతున్నావు. నేను ఒక దళిత్ ఇష్యూ మాట్లాడినప్పుడు నువ్వు ఒక దళిత్వేమో అని చెప్పి. కానీ నాకు అవి విన్నప్పుడు నాకేమీ బాధ, కోపము ఏం లేదు, కానీ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆ ఇష్యూస్లో నేను అంటే నన్ను చూశారు వాళ్ళు, నేను ఏమి నా ఐడెంటిటీని వాళ్ళు అట్లా చూడడం నాకు చాలా గర్వంగా ఉంది. Those are the best compliments I can say. నన్ను అట్లా చూడడం అన్ని రకాలుగా, నేను ఒక దళిత్ ఇష్యూ మాట్లాడినప్పుడు నన్ను ఒక దళిత్గా చూడడం, ఒక ముస్లిం ఇష్యూ మాట్లాడినప్పుడు ముస్లింగా చూడడం, ఒక రిలీజియన్కి సంబంధించి దాన్ని చూసినప్పుడు నన్ను అట్లా ఇంకా ఒక నాస్తికురాలుగా చూడడము, ఒక అంటే ఇవన్నీ కూడా నన్ను నేను జస్ట్ ఒక హ్యూమన్ భావాల్ని ఎప్పటికప్పుడు నేను వ్యక్తం చేస్తున్నాను. సో వీళ్ళకి ఇన్ని రకాలుగా మనం మనుషులుగా ఉండాలి కాబట్టి, స్పందించాలి కాబట్టి, ఒక మనిషికి ఉండే సహజ స్పందనలన్నీ అక్కడ నేను చూపించాను. కానీ ఏం చూపించినప్పుడు అలానే ఐడెంటిఫై అయ్యాను అంటే అంతకు మించిన కాంప్లిమెంట్ ఏమీ ఉండదు. అలాగే నేను చేసే వీడియోస్లో కొంచెం ఎమోషన్ ఉంటుంది. అది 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 లోపల నా లోపల ఉండే ఎమోషన్. ఇక్కడికి ఇప్పుడు ఎవరైనా ఏడొచ్చి ఏదన్నా ఒక స్టోరీ చెప్తే కూడా నేను ఏడ్చేస్తాను, అంత ఎమోషనల్ ఫెలోని. అందుకే నేను రూమ్లో వీడియోస్ చేసుకోవడమే నాకు కరెక్ట్ అనిపిస్తుంది. ఇట్లాంటి సభలకి నేను అసలు సూటబులే కాదు. సో ఇంకెవరైనా పిలిచినప్పుడు కూడా నేను కొంచెం ఆలోచించాలి, ఎందుకంటే నాలాంటి వాళ్ళ వల్ల సభ కూడా డిస్టర్బ్ అయిపోతుంది. సో అలాగే నేను వీడియోస్ చేసేటప్పుడు ఇది పెద్దవాళ్ళు ఎవరో చూస్తారు అనేది అసలు ఆ థాట్ కూడా ఉండదు నాకు. నేను దృష్టిలో పెట్టుకునేది నా కొడుకు లాంటి వాళ్ళు, 10th class పిల్లలు, ఇంటర్ పిల్లలు. నేను కామెంట్స్లో వాళ్ళకి ఎప్పుడైనా రిప్లై ఇవ్వదలిస్తే అలాగే ఇస్తుంటా, తమ్ముడు అని చెప్పి అట్లా చెప్పి ఇస్తుంటా. ఎందుకంటే వాళ్ళు ఏ ఏజ్ వాళ్ళు కామెంట్ పెట్టినా నాకు చిన్నపిల్లల కోసం నేను పనిచేస్తున్నాను అనేదే నాకు స్ట్రాంగ్గా బుర్రలో ఉంటుంది. అట్లా ఉండడం వల్ల ఏమవుతుందంటే అది చాలా హెల్ప్ అవుతుంది వాళ్ళకి. ఎట్లా అర్థమవుతుంది, నా కొడుక్కి ఎలా చెప్తే అర్థమవుతుంది, వాడు 7th class చదువుతున్నాడు, వాడికి చాలా కష్టమైన విషయాలు ఎలా చెప్తే వాడికి అర్థమవుతుందో నేను అంత వర్క్ చేసి అంత తేలిగ్గా చెప్తున్నాను. అట్లా అనుకోవడం వల్ల ఇప్పుడు నాకు ఎవరైనా పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి అమ్మ నేను ఒక సైంటిస్ట్ని, నేను మీ వీడియో చూస్తున్నానంటే నాకు వెన్నులో వణుకు పుట్టేస్తుంది, అమ్మో ఇంత సైంటిస్టులు నా వీడియో చూస్తున్నారా అని చెప్పి. పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైనా ఫోన్ చేసి నేను మీ వీడియో చూసాను అంటే నాకు ఫస్ట్ ఒక రకమైన భయం, ఇది ఏంటి ఇంత ఇంత చూసేస్తున్నారా అని చెప్పి అట్లా అనిపిస్తుంది. సో అది మెయిన్గా నా టార్గెట్ అంతా కూడా, అంటే ఇట్లాంటి సభల్లో ఎవరైనా మాట్లాడాలి అన్నా కూడా నెక్స్ట్ జనరేషన్కి అర్థమయ్యేలాగా మాట్లాడితే అది చాలా హెల్ప్ అవుతుంది అని నాకు ఎప్పుడు అనిపిస్తూ ఉంటుంది. ఒక చిన్న సమావేశం ఎవరైనా పెట్టినా కూడా అది పిల్లలకు అర్థం కావాలి, పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని ప్రతిదీ చేయాలి. అప్పుడు మనం పెట్టే ఎఫర్ట్స్ చాలా తగ్గించి చాలా కష్టపడాల్సిన పని ఉండదు. అందరూ నెక్స్ట్ జనరేషన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడినప్పుడు, రాసినప్పుడు, ఫేస్బుక్లో పోస్టులు పెట్టినప్పుడు, సినిమాలు తీసినప్పుడు ఇప్పుడు సమాజాన్ని మార్చడం చాలా తేలికైపోతుంది అని చెప్పి నేను స్ట్రాంగ్గా నమ్ముతున్నాను. అలాగే మీ భావజాలం ఏంటి అని చెప్పి కూడా నన్ను చాలామంది అడుగుతుంటారు. ఫస్ట్ అయితే కమ్యూనిస్ట్ అని చెప్పి బ్రాండ్ వేస్తారు. నిజానికి నాకు కమ్యూనిజం గురించి ఏమీ తెలియదు, నిజంగా తెలియదు ఏమి. సో మా హస్బెండ్ ఒక కమ్యూనిస్ట్ విలేజ్లో పుట్టాడు. తన ప్రభావం నా మీద చాలా ఉంటుంది. నాతో పుస్తకాలు చదివించింది తను. నన్ను ఒక మట్టి ముద్ద లాంటి దాన్ని చాలా మౌల్డ్ చేసి నా మీద చాలా ప్రభావం చూపించాడు. కానీ నాకు బేసికల్గా ఏం తెలియదు. నేను కూడా రాశాను ఇందాక నా గురించి పరిచయ వాక్యాల్లో. అప్పుడు జస్ట్ మనుషులందరి రక్తము, ఇంకా చెప్పాలంటే జీవులందరి రక్తము రెడ్డే కదా, సో అందరం ఈక్వలే కదా అనేది ఒక్కటి మాత్రమే నేను చాలా చాలా స్ట్రాంగ్గా నమ్ముతాను. అట్లా ఆ బ్లడ్తో మనం ఐడెంటిఫై చేసుకోగలిగితే అసలు ఎక్కడా తేడా కొట్టదు ఎవరికి.
ఆ వివక్షకి అసలు తావే ఉండదు అనిపిస్తుంది. సో కులము, మతము, లేకపోతే రకరకాల సైద్ధాంతిక భావజాలాల ఘర్షణ, ఇవన్నీ కూడా మన బ్లడ్ ఏంటి అనేది మనం నిరంతరం గుర్తుపెట్టుకుంటూ ఉన్నప్పుడు ఏం తేడా లేదు కదా అనేది ఒక్కదాన్ని గుర్తించినప్పుడు ఎంత పెద్ద సమస్య ఏం కాదనిపిస్తుంది. అప్పుడు నాలాంటి వాళ్ళు ఏడవాల్సిన పని కూడా రాదు. Thank you so much.